Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసా. ఇదేంటంటే గజాలు అయితే కట్టేసి వేస్తారు కదా, సో ఆ రోజు ముహూర్తంకి అయితే తేలేదనమాట. మా నాన్న అయితే తీగలు తెచ్చారు, సో అవే చుట్టేసి వేస్తామన్నమాట ముహూర్తంకి.
నీళ్ళు వేసి కూర వండుతాను ఇట.
టమాటా కూర ఏ నీరు మరేరా మామూలు ఉల్లిపాయ అదంతా ఇచ్చేసుకున్నాను.
అవునే, ఇలా ఇత్తే అంత
ఏడు తేవాలా అట్టా నేను చేస్తానులే, వెళ్ళు నువ్వు వెళ్ళు, ఇంకొకటే ఉంది చేసేస్తాను.
చపాతి తన్ను పామియా.
కూర్చో వెళ్ళు సారబడు. ఏమమ్మా అది
రైస్ గోధుమ నొక్క
గోధుమ నూక ఇదే మరి గోధుమ నూకన్నా అప్పుడే ఎందుకు ఎసరు పెట్టేస్తున్నావు?
వరి నొక్కాను.
పనేళ్ళు వస్తారా?
ఏమో వీళ్ళు వస్తాను అడుగుతాను.
ఆ చిన్న వస్తాడు ఇటే వాసన.
వాసన
నేను వాస అంటే అలా పక్కన ఆ వీధిలో ఉన్నాడు చూడు అతను అనుకోండి.
అడుగు.
ఫస్ట్ కడిగి చేసి వలసింది. ఉప్మా అయిపోయింది, వరినూక ఉప్మా సూపర్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి తింటే.
కేవలం నా భ్రమ అంతే.
అమ్మా ఇటువైపు పాలు పెట్టింది. ఈరోజు అయితే పని లేదు కదా, సో అమ్మే ఇంకా వంట చేస్తుంది అనమాట. ఈరోజు కారం వేయలేదు అనుకుంటా, వైట్గా ఉంది అందులో కూర. అండ్ ఇప్పుడైతే మిల్క్ ఆపేయాలా లేదని అడుగుతా.
బాగదు అని ఒక మాట.
అక్కడ బోర్ వేసాం కదా, ఆ వాటర్ అయితే ఇప్పుడు వైట్గా వస్తున్నాయి. సో అందరూ అయితే పట్టుకుంటున్నారు. బాగానే వైట్గా వస్తున్నాయి వాటర్. మొన్నటి వరకు బురదగా ఉండేవి, అలాగే వదిలేసేవాళ్ళము. సో అందుకే ఇప్పుడు తెల్లగా వస్తున్నాయి అనమాట. స్నానం అవన్నీ అయితే చేస్తాను, చేసి రెడీగా ఉన్నాను అనమాట. చీర ఇక్కడ కుట్టించడానికి వెళ్తామన్నమాట. ఇప్పుడు ఎప్పుడు ఉమా ఆంటీ ఉమా ఆంటీ అంట కదా, ఆ ఆంటీ అయితే మేము వచ్చేస్తున్నామని నాకు చీర ఇచ్చారు. ముందు రోజు తీగలతో ముహూర్తం చేస్తాం. నెక్స్ట్ డే అయితే షాప్ వాళ్ళు అయితే గజాలు అవన్నీ అయితే పంపించారనమాట. ఒకసారి గజాలు, ఇంకో షాప్ నుండి సిమెంట్ అవన్నీ తెప్పించారు.
మరి జాస్తి తీసిన మరి అన్నీ కలుపుతాయి.
Good morning friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు అయితే అరసవల్లి టెంపుల్కి వెళ్తామన్నమాట.
వద్దులే మగాలు మీకే వద్దులే, చేస్తానంటే కావాలి కలుగుతాను.
సో రెడీ అయ్యా అనమాట.
You have no idea అంతే. సర్జరీకి సిద్ధమేనా? తప్పకుండా. కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ నిద్రని తరిమేసే.
టిఫిన్ చేసాక ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అమ్మ అయితే మధ్యలో కూర్చుంది ప్లేస్ అడ్జస్ట్ అవ్వడం కోసం. నేను లాస్ట్లో ఇంకా టూ సైడ్స్ లెగ్స్ వేసుకుని కూర్చున్నాను అనమాట. రోడ్డు పక్కన అయితే పుట్టిన దేవుడు ఉన్నాడు అనమాట. ఫస్ట్ అయితే ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. అన్ని టెంపుల్స్ కూడా అలాగే వెళ్ళామన్నమాట. తలుపేసి అమ్మ.
అయినంత ఆలస్యమయ్యి మరే.
అలాగే కాలు మరి కడుగుతాము. అక్కడ గుడికి వెళ్ళాం కదే, అక్కడ గుడికి వెళ్ళాం కదా, మరి కాలు కడగొద్దు. పద నడు.
బురదే.
అద్దాల మండపం. అయితే అమ్మవారి దర్శనంకి అయితే వచ్చామన్నమాట కోటదుర్గమ్మ టెంపుల్కి. మీకు లాస్ట్ టైం మేము దసరాకు వెళ్ళినప్పుడు చూపించా కదా ఆ టెంపుల్ అనమాట. అండ్ ఇక్కడైతే మంగళవారం వెళ్ళాం కాబట్టి చాలా ఘటాలు అవన్నీ అయితే వచ్చాయి. చాలామంది మొక్కుకుంటే ఇంకా సంబరాలు చేసుకుంటారు. సో ఇలా ఒక మూడు నాలుగు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తాయి. అండ్ ఇక్కడ ఒకటి రాగా ఇంకోటి అయితే వస్తుందన్నమాట. మంగళవారం కదా అందుకే వస్తున్నారు. శ్రీకాకుళం వచ్చాం.
అమ్మమ్మ.
శ్రీకాకుళం అక్కడికే వచ్చారా? ఓహో. స్కూటీ పెట్టడం కోసమని అయితే చెప్తున్నాను అనమాట. బట్ మీరైతే తిట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మాట మాటకి ఇంకా హెయిర్ మీదే హ్యాండ్ వేస్తున్నాను. బట్ బైక్ మీద వచ్చాం కదా, సో గాలికి ఎగిరిపోవడం వల్ల సెట్ చేసుకుంటున్నా. అండ్ టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాం, అరసవల్లి టెంపుల్, సూర్యనారాయణ స్వామి టెంపుల్కి. బట్ ఫేమస్ టెంపుల్ అనమాట, కొంతమందికి తెలియకపోవచ్చు ఇక్కడ. అరసవల్లి అయితే చాలామంది సండే టైంలో వెళ్తారు. సండే టైంలో చాలా లోడ్గా ఉంటుందన్నమాట. నార్మల్ టైంలో వెళ్ళడానికి ట్రై చేయండి, అలా అయితే మీకు ఫ్రీగా ఎంతసేపు అయినా సరే దేవుడిని చూసుకోవచ్చు. సండే టైంలోనైతే మనకు అస్సలు ఎక్కువ టైం కూడా ఉంచరు, వన్ మినిట్ కూడా ఉంచరు అనమాట. ఆ రోజే కాకపోతే ఆ దేవుడి రోజుని చాలామంది వస్తుంటారు. బట్ మాకు ఈరోజు వీలైంది వచ్చాము. అండ్ ఆ తర్వాత దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అన్నదానంకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. రోజు కూడా ఇక్కడ నిత్య అన్నదానం అవుతుందన్నమాట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు అన్నదానంకి. అమ్మా ఇక్కడ కూర్చోనా?
ఆ?
అప్పుడు కూర్చోను అనుకుంటా.
కూర్చోనే.
అప్పుడు మాకు బాక్సులు ఇచ్చారు. పర్లేదమ్మా.
వీళ్ళకి ఎంత?
ఏట వదులుతుంది.
నాకు చిన్న ఆకు ఇచ్చారని అమ్మ పక్క ఆకు అయితే మార్చిందనమాట. మా లంచ్ కూడా అయిపోయింది. అక్కడ ప్రసాదం అయితే చాలా బాగుంది. నాన్న కోసం వెయిట్ చేసామన్నమాట. అండ్ టెంపుల్కి అయితే వచ్చాం కదా, మరి ప్రసాదం కొనకపోతే ఎలా చెప్పండి. సో అమ్మ అయితే ప్రసాదం కొనడానికి అయితే వెళ్ళింది. నా వెనుకున్న ఆవిడ అలా చూస్తుంది అనమాట. చూసుకున్న నో ప్రాబ్లం అని అలా వీడియో తీశాను. సూర్యనారాయణ టెంపుల్కి అయితే వచ్చాము. అరసవెల్లి అరసవిల్ల వల్లే ఆయన టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చాము. ఆ తర్వాత శ్రీకాకుళంలో బలగ హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడైతే మా చిన్నాన్న ఉన్నారు. బాగాలేదు అంటే బాగాలేదు అంటే హై బీపీ అనమాట. సో అడ్మిట్ అయ్యారు. చూడడానికి అయితే వెళ్ళాము, అమ్మ నాన్న నేను. హాస్పిటల్ నుండి అయితే ఇంకా లెఫ్ట్ అయిపోయాము. లెఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ కమలా పళ్ళు అవి అయితే చీప్గా వస్తాయి అనమాట, అంటే తక్కువ కాస్ట్లో వస్తాయి. అండ్ అలా ఆ తర్వాత మా సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాన్నకు నేను ఫైవ్ రూపీస్ అడిగాను.
అసునక్క అసునక్క అన్నావా? ఏటి అడిగా?
వాళ్ళు నాకు ఇస్తారు, నాన్న ఇస్తాడు నాకు ఫైవ్ రూపీస్.
చూపేసేందుకే పళ్ళు తా పళ్ళు తిను పళ్ళు.
నాన్న నాకు ఇస్తాడు ఫైవ్ రూపీస్.
చెప్పా హాయ్ చెప్పు.
నాకు ఇస్తాడు.
హాయ్.
హాయ్ హాయ్ హాయ్. నాన్న నాకు ఇస్తాడు. Bye bye.
మా చెల్లి చూడట్టు ఆగు. బూస్ట్ డబ్బాలను హార్లిక్స్ చేసుకున్నా. వాళ్ళకా మంచిది.
అయితే తీసుకొచ్చిన.
అది నేను ఎవరు వచ్చినా మిక్సీ కానీ చేయడం పెడతాను.
ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు సిక్స్ ట్వంటీ అవుతుంది. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.